శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో కుజగ్రహ సంచారం, ఈ అబ్బాయిలు అమ్మాయిలు యొక్క వివాహ వ్యవస్థ మీద, అలాగే ఆలస్య వివాహానికి కారణమైనటువంటి ఈ కుజగ్రహం ఈ కర్కాటక రాశిలో ఉండడం వల్ల ఎందుకు వివాహాలు ఆలస్యం అవుతున్నాయి, వివాహ సంబంధాలు కుదరకుండా ముఖ్యంగా అబ్బాయిలు ఎందుకు వివాహంలో లేట్ అవ్వడం, వారి జీవితంలో సరిగ్గా సెటిల్ అవ్వలేకపోవడానికి కారణమైనటువంటి కుజగ్రహం ప్రస్తుతం కర్కాటక రాశిలో ఈ నెల అంటే ఇంచుమించు జూన్ 6వ తారీఖు వరకు ఆ రాశిలోనే ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే కుజుడికి అది నీచ స్థానం అవటం వల్ల తను అత్యంత పవర్ఫుల్గా బలంగా పనిచేయలేకపోతుంటాడు. సాధారణంగా వివాహం జరగడానికి, వివాహం తర్వాత అన్యోన్య దాంపత్యం ఉండడానికి కుజగ్రహం చాలా వరకు కారణమవుతూ ఉంటుంది. అయితే ఎక్కువగా అమ్మాయిల జాతకంలో కుజుడు భర్త యొక్క స్థాయిని, ఎటువంటి భర్త వస్తాడు, అలాగే జాతకంలో కుజదోషం ఎంతవరకు ఉంటుంది, ఇవన్నీ కూడా ఎస్పెషల్లీ అమ్మాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే వారికి వివాహం అంత తొందరగా అవ్వడం, అలాగే వివాహం తర్వాత కూడా అన్యోన్యంగా ఉండడం, అలాగే తొందరగా సంతానం కలగడానికి కూడా కుజుడే కారణమవుతుంటాడు. అయితే అబ్బాయిల జాతకంలో కుజుడు ఎంత బలంగా ఉంటే ఆ అబ్బాయి అంత తొందరగా జీవితంలో తొందరగా చదువు పూర్తి చేసి ఎంబటనే ఉద్యోగంలో చేరి వివాహం కూడా తొందరగా జరగడానికి, అంటే తొందరగా సెటిల్ అవ్వడానికి మగవారి జాతకంలో కుజుడు అత్యంత బలంగా ఉంటే ఆ బలం యొక్క స్థాయిని బట్టి అబ్బాయి యొక్క భవిష్యత్తు, అతని వివాహం, అతని క్యారెక్టరు ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. మరి అబ్బాయిల జాతకంలో శుక్రుడు కూడా భార్య యొక్క స్థాయిని చెప్పడం జరుగుతూ ఉంటుంది. శుక్రుడు అబ్బాయి జాతకంలో ఎంత బలంగా ఉంటే అంత అందమైనటువంటి, బాగా స్థిరపడినటువంటి మంచి డౌరీతో మంచి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, పాప రాసుల్లో ఉన్నా కూడా వివాహం ఆలస్యం అవడం, తొందరగా జరగకపోవడానికి కూడా కారణమవుతుంటుంది. అంటే ముఖ్యంగా ఈ శుక్రుడు రవితో కంబస్ట్ అయి ఉన్న, రవికి బాగా దగ్గరగా ఒకే డిగ్రీలో ఉన్నా కూడా వివాహం జరగడం అన్నది చాలా కష్టం అవుతుంటుంది. వివాహం తర్వాత కూడా వివాహ బంధం అన్నది చాలా ఇబ్బంది పెట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే సుమారుగా చెప్పాలంటే ఎక్కువ వివాహ వ్యవస్థ మీద మనం ఎక్కువగా కుజుడినే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడు ఉన్న స్థానాలను బట్టి కుజదోషం నిర్ణయించడం జరుగుతుంది.
కానీ శుక్రుడు కూడా ఈ వివాహ విషయంలో చాలా ప్రాధాన్యత చూపడం జరుగుతూ ఉంటుంది. అందుకని శుక్రుడికి అలాగే మన కుజుడికి సరైనటువంటి అవగాహన, సరైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఆ వివాహ వ్యవస్థ చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఉదాహరణకి ఎవరి జన్మజాతకంలో అయినా ఈ శుక్ర కుజగ్రహాలు కలిసినప్పుడు వాళ్ళ జీవితంలో వివాహం తర్వాత ఎంత కొట్లాడుకున్నా తిరిగి మళ్ళా కలుసుకోవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ముఖ్యంగా జాతక పరిశీలనలో అమ్మాయిల యొక్క జాతకం చూసినప్పుడు ఆ కుజుడు యొక్క స్థితిని బట్టి, కుజుడు ఉన్నటువంటి స్థానాలు, కుజుడు ఏ గ్రహాలతో కలిసి ఉన్నాడు, పాపగ్రహాల వీక్షణ ఉందా, వీటన్నిటి బట్టి ఎప్పుడు వివాహం అవుతుంది, వివాహం తర్వాత ఏ విధంగా ఉంటుంది, ఏ వైపు నుంచి భర్త వచ్చే అవకాశం ఉన్నది 100% ఈ కుజుడు బట్టి అమ్మాయిల జాతకంలో చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకంలో శుక్రుడు ఉన్న స్థితిని బట్టి అబ్బాయికి ఎప్పుడు వివాహం జరగవచ్చు, వచ్చిన భార్య ఏ విధంగా ఉంటుంది, వివాహం తర్వాత జాతకుడు అదృష్టవంతుడవుతాడా దురదృష్టవంతుడవుతాడా అన్నది కూడా అబ్బాయి యొక్క జాతకంలో శుక్రుని బట్టి కూడా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఈ కుజుడు ఇంచుమించుగా మనకి జూన్ 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తూ ఎక్కువగా పుష్యమి, ఆశ్లేష నక్షత్రాల మీద ఎక్కువ సంచారం చేయడం జరుగుతుంటుంది. ఈ ప్రభావం వివిధ రాశుల వారి మీద ఏ విధంగా ఉంటుంది, వారు తొందరగా వివాహం జరగాలన్నా, వివాహం జరిగి కూడా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అన్న విషయాన్ని ఈ వీడియోలో కొద్దిగా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి జూన్ 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి కుజుడు మకర రాశి వారి వివాహ ప్రయత్నాల మీద ఎంతవరకు ప్రభావం చూపుతుంది, మరి వీళ్ళు వివాహ ప్రయత్నం ఎప్పుడు చేస్తే తొందరగా వివాహం జరుగుతుంది అన్న విషయాన్ని మనం చూద్దాం. ఎవరైతే మకర రాశిలో అమ్మాయిలు అబ్బాయిలు వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారు కంపల్సరిగా జూన్ 6వ తారీఖు వరకు వెయిట్ చేస్తేనే మంచిది. సప్తమ స్థానంలో కుజుడు బలహీనంగా ఉండడం వల్ల చాలా వరకు ఈ సమయంలో వివాహ ప్రయత్నాలు అన్నవి ఫలించడం సాధారణంగా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అంటే కుజుడు ఈ రాశి వారికి బాధకుడు అవుతూ ఉంటాడు. ఈ బాధక గ్రహం ఏ భావంలో సంచరిస్తూ ఉంటే ఆ భావ ఫలితాన్ని కొంతవరకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇప్పుడు వివాహం అయిన వారు కూడా వివాహ దాంపత్య విషయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అంటే ముఖ్యంగా ఎలా ఉంటుందంటే తన మాటే నెగ్గాలని పట్టుదలతో భార్యాభర్త ఇద్దరు ఉండడం వల్ల చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ కుజుడు సప్తంలో ఉంటూ రాశిని వీక్షించడం వల్ల కంపల్సరీగా జాతకుడు బాగా ఎమోషనల్కి ఫీల్ అయ్యి ఏదో ఒక చర్య తీసుకోవడం జరుగుతుంటుంది అన్నమాట. అంటే కొద్ది కుజుడు ఈ దెబ్బలాటలకి, గాయాలకి, ఎమోషనల్కి కారణమవుతుంటాడు. అందుకనే కుజుడు బలం ఉన్న వాళ్ళు ఎక్కువగా బాక్సింగు, ఈ రన్నింగు, క్రికెట్ వాటిలో ఎక్కువగా పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల కుజుడు ఎవరికైతే రాశిలో ఉంటాడో వాళ్ళు తొందరగా ఎదుటి వాళ్ళ మీద అటాక్ చేయడం, ఫిజికల్గా దాడి చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుజుడు రాశిని చూసినప్పుడు వారి మీద ఎవరన్నా ఫిజికల్గా అటాక్ చేయడం కానీ వారికి యాక్సిడెంట్లు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. ఆ కారణం వల్ల ఏంటంటే ఇప్పుడు ఈ కుజుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ భార్యాభర్తల మధ్య కొట్లాటలు రావచ్చు. అనుకోకుండా ఈ స్పోర్ట్స్ రంగంలో వాళ్ళు ఉన్నవాళ్ళు ఒకరికొకరు ఈ స్టూడెంట్స్ పిల్లలు ఈ దెబ్బలాటలు కూడా కారణమవుతుంటుంది. కాబట్టి ఏదైనా ఈ సమయంలో ఫిజికల్గా అటాక్ చేసుకోకుండా సాధ్యమైనంత వరకు దూరం దూరంగానే ఉంటూ ఏదైనా మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు. కానీ ఈ విధంగా దెబ్బలాడుకోవడం వల్ల ఇబ్బందులు, దాని తర్వాత పోలీస్ స్టేషన్లు ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో భార్యాభర్తలు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, అన్నదమ్ముల మధ్య కూడా కొట్లాటలు జరగచ్చు. అందువల్ల ఏంటంటే చాలా వరకు సౌమ్యంగా ఉండడం మంచిది. బట్ ఏదైనా ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఈ సమయంలో ఒకవేళ వివాహం కుదిరినా కూడా అది వివాహం వరకు వెళ్ళడం కష్టం. ఈ మధ్యలోనే కుదుర్చుకున్న కొద్ది రోజుల్లోనే అది ఏదో విధంగా మళ్ళీ క్యాన్సిల్ అవ్వచ్చు. అందుకని మీరు ఏదైనా వివాహ విషయంలో కంపల్సరీగా జూన్ 6 వరకు వెయిట్ చేయాలి. అయితే సప్తంలో ఉన్నటువంటి కుజుడు మరి అటు దశమాన్ని వీక్షిస్తాడు, అలాగే ధనస్థానాన్ని కూడా వీక్షించడం జరుగుతుంటుంది. అందుకని ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ రంగంలో ఉన్నా ఉద్యోగంలో ఒక హోదా పెరుగుతుంది. మీరు కూడా ఉద్యోగంలో చాలా ఇంట్రెస్ట్గా, చాలా కాన్ఫిడెన్స్గా చేయడం వల్ల మీ యొక్క అధికారులు నచ్చి మీకు కొంత జీతం అది కూడా పెంచడం జరుగుతూ ఉంటుంది. అయితే కుటుంబ స్థానాన్ని కుజుడు చూడడం వల్ల మీరు కొన్నాళ్ళ పాటు అంటే జూన్ 6 వరకు ఈ ఉద్యోగరీత్యాను ఇంకొక ఏదన్నా ప్రయత్నం వల్ల కొంతకాలం పాటు కుటుంబానికి దూరంగా ఉంటూ మీరు వ్యవహారం చేయవలసి ఉంటుంది. అది వ్యాపారంలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న కొంతకాలం పాటు కుటుంబానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా వివాహ ప్రయత్నాలు మాత్రం కొంతవరకు ఆలస్యం అవుతాయి. అయితే కొంతవరకు మరి ఈ గురుగ్రహం కూడా ప్రస్తుతం మీకు 5వ స్థానంలో ఉంటూ కొంతవరకు నిర్ణయం తీసుకోవడానికి చాలా అవకాశాలు వస్తుంటాయి. ఏదన్నా మంచి మాటలు జరుగుతుంటాయి. అలాగే పరస్పరం ఒకరికొకరు ఇష్టపడుతూ ఉంటారు. కానీ అది వివాహం దగ్గరికి వెళ్ళడానికి ఏదో విధంగా అది వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అయితే మే 15 తర్వాత గురువు మారినా పెద్దగా వివాహ విషయానికి పెద్దగా అంత అనుకూలత అయితే ఉండదు.
మరి ముఖ్యంగా శుక్రుడు ఈ మూడో స్థానంలో ఉండడం వల్ల మరి ఈ సమయంలో ఏంటంటే కొద్దిగా తెలుసున్న సర్కిల్లోనే గతంలో మీకు పరిచయం ఉన్న వాళ్ళు కానీ గతంలో దగ్గరగా వచ్చి మిస్ అయిన సంబంధం కానీ జరిగే అవకాశం ఉంది. అది ఏదో ఇంతకాలం దూరం దూరంగా వెతికినప్పుడు కూడా ఇంటి పక్కనైనా ఏ చుట్టాల ద్వారానో సడన్గా వచ్చి ఆ విధంగా కూడా కుదిరే అవకాశం ఉంది. అంటే శుక్రబలం ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది వివాహ విషయంలో. అంటే తృతీయంలో ఉన్నటువంటి శుక్రుడు తొమ్మిదో స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు. తొమ్మిది దానికి వీక్ స్థానం అయినా కంపల్సరిగా స్త్రీలకి ఈ శుక్రుడు ఎప్పుడూ కూడా బలంగా ఉన్నప్పుడు వారికి వివాహం తొందరగా అవడం జరుగుతుంటుంది. కాబట్టి మొత్తం మీద వివాహం మిగతా గ్రహాలు చాలా అనుకూలించినప్పుడు కూడా కుజుడు సప్తమ స్థానంలో ఉండడం వల్ల వివాహం నిర్ణయం అవడం అనేది జూన్ 6 తర్వాత ఉంటుంది. పెళ్లి ముహూర్తం కూడా జూన్ 6 తర్వాత మీరు పెట్టుకుంటేనే ఆ వివాహం సక్సెస్ఫుల్గా వెళ్ళే అవకాశం ఉంది. వివాహం ఆలస్యం అవుతున్నవారు, వివాహం తర్వాత భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నవాళ్ళు తొందరగా వివాహం కావాలన్నా ఏదైనా ప్రతిదానికి ఒక పరిహారం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఈ సుబ్రహ్మణ్య స్వామి ఒకటి కారణం అవుతుంటారు, ఆంజనేయ స్వామి కూడా ఒకటి కారణం అవుతూ ఉంటుంది. అంటే మనకి కలియుగంలో హనుమాను తొందరగా అనుగ్రహించే గ్రహం కాబట్టి ముఖ్యంగా ఒక 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి వారి ఆలయంలో 108 తమలపాకులు, ఒక 5 బాగా ముగ్గిన అరటిపళ్ళు, కొద్దిగా సింధూరం, ఒక కొబ్బరికాయ ఇవి తీసుకొని స్వామివారికి తమలపాకులతో అర్చన జరిపించి ఒక 8 మంగళవారాలు కంప్లీట్గా అర్చన చేయవలసి ఉంటుంది. మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. అయితే ముఖ్యంగా స్త్రీలు వేకువజామునే లేచి ఈ స్నానం చేసేటప్పుడు ఆ నీళ్ళలో కొద్దిగా పసుపు కలిపి మంగళ స్నానం చేసిందాగా తలక స్నానం అది చేయవలసి ఉంటుంది. సాంప్రదాయ దుస్తులు ధరించవలసి ఉంటుంది. కంపల్సరీగా గాజులు అంటే మట్టి గాజులు, దాన్ని గాజు గాజులు అంటారు. రెండు చేతులకు కూడా కనీసం ఒక చేతికి 8, ఒక చేతికి 8. అది ఎరుపు రంగు అయితే వెరీ బెటరు, ఆకుపచ్చ రంగు అయినా పర్వాలేదు. ఈ విధంగా వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో సాంప్రదాయంగా ఈ పసుపు కలిపినటువంటి నీటితో స్నానం చేసి వాళ్ళు ఈ 8 మంగళవారాలు కంప్లీట్ చేయవలసి ఉంటుంది. మగపిల్లలు కూడా ఇంచుమించుగా సాంప్రదాయ దుస్తులతోనే చేయాలి. ఆ మంగళవారం కంపల్సరీగా నియమంగా ఉండాలి. ఆ ఒక్కరోజు మామూలుగా భూమి మీద సాపేసుకొని తలగడేసుకొని దుప్పటితో కప్పుకోవచ్చు. మన మంచం మీద కాకుండా విడిగా సెపరేట్గా పడుకొని ఈ 8 వారాలు పూర్తి చేయడం వల్ల కంపల్సరీగా 8వ వారం అవ్వకుండానే వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఈ సమయంలో ఏంటంటే ఏదైనా కొంతమంది వివాహం అయినటువంటి ముత్తైదువులంటి స్త్రీలకి ఏదైనా పలహారం ఇవ్వడం, వాళ్ళకి కందిపప్పుతో ఉన్నటువంటి కలిపినటువంటి భోజనం అంటే అన్నీ ఉంటాయి, దాంతోపాటు కందిపప్పు కూడా కంపల్సరీగా ఉండడం ఈ విధంగా చేయవలసి ఉంటుంది. కంపల్సరీగా 8 మంగళవారాలు ఆంజనేయ స్వామి తమలపాకులు పూజ చేస్తే 100% ఈ వివాహానికి ఎక్కడున్నా స్వామి ఆ వివాహ సంబంధం కలిపే అవకాశం ఉంటుంది. సరే, ఇది కొంతవరకు ఉంది. కొంతమంది ఈ మంగళవారం రోజు చీమలకి పంచదార బియ్యం పిండి ఆహారంగా వేయటం వల్ల, లేదంటే చెరువులో ఈ నదుల్లో ఉన్నటువంటి చేపలకి ఆహారంగా ఏదైనా బిస్కెట్లో పేలాలో అవి వేయడం వల్ల అనేక రకాలు పరిహారాలు ఉంటాయి. ఇవి తొందరగా శీఘ్రంగా పరిహారం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కూడా వివాహం అవుతుంది. సుందరకాండ పారాయణ, హనుమాన్ చాలీసా ఏదైనా హనుమాన్ ఆరాధించడం వల్ల కుజగ్రహ అనుగ్రహంతో తొందరగా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.